అందరికీ నమస్తే అండి. బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్న కేటీఆర్ గారి అరెస్టుకు రంగం సిద్ధమైంది. యాక్చువల్లీ గత వారం రోజుల నుంచి కూడా కేటీఆర్ అరెస్ట్ అవుతారనే ఊహాగానాలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ఫార్ములా ఈ రేస్కి సంబంధించి యాభై ఐదు కోట్లు ఫండ్స్ నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి దానిలో కేటీఆర్ గారి పాత్ర ఎక్కువగా ఉంది. దీని మీద కేటీఆర్ గారి మీద విచారించడానికి ఏసీబీ గవర్నర్ గారి అనుమతి కోరితే గవర్నర్ గారు కూడా ఓకే ప్రొసీడ్ అని అనుమతి ఇచ్చారు. కాబట్టి ఏసీబీ రంగంలోకి దిగి కేటీఆర్ గారిని ఎనీ టైం విచారించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే అరెస్ట్ కూడా జరుగుద్దని బాగా వాయిస్ వస్తుంది. అసలు ఏం జరిగింది, ఈ ఫార్ములా ఈ రేస్ ఏమిటి, దీనిలో స్కామ్ ఎందుకు జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి, దీనిలో కేటీఆర్ గారి పాత్ర ఏమిటి, ఆయన వాదన ఏమిటి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇది తెర మీదకి తెచ్చింది, ఇవన్నీ కూడా ఆసక్తికరమైన అంశాలు. చాలా సింపుల్, చిన్న అంశమే, పెద్ద సబ్జెక్ట్ ఏమీ కాదు. రెండు వేల ఇరవై రెండులో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఏస్ నెక్స్ట్ జెన్ అనే ఒక కంపెనీకి, ఏస్ నెక్స్ట్ జెన్ అనే ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీకి అండ్ ఫార్ములా ఈ రేస్ ఆర్గనైజర్స్కి అండ్ తెలంగాణ ప్రభుత్వానికి మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ఏంటంటే నాలుగు సీజన్ల పాటు హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ నిర్వహించాలి అని ఒప్పందం. అందులో ఒక సీజన్ నిర్వహించారు. అది నిర్వహించినప్పుడు ఆ కంపెనీ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకు లాస్ వచ్చింది. దాంతో వాళ్ళు నెక్స్ట్ సీజన్ నిర్వహించడానికి ముందుకు రాలేదు. లేదు, మేము ఫస్ట్ సీజన్లో మేము ఫెయిల్ అయ్యాము, మాకు లాస్ వచ్చింది, సో మేము అగ్రిమెంట్ నుంచి విత్డ్రా చేసుకుంటున్నాము, మేము రాలేము అని చెప్పారు. దాంతో కేటీఆర్ గారు బాధ్యత తీసుకొని, అదేంటి మధ్యలో ఆపేస్తే ఎలా, దీనివలన హైదరాబాద్కు పేరు వస్తుంది, సో మనకు గ్లోబల్ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కాబట్టి ఇది కొనసాగాలి అని చెప్పి దాన్ని భర్తీ చేయడానికి హెచ్ఎండిఏ అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ, ఈ హైదరాబాద్ నగరం నగరపాలక సంస్థకు సంబంధించిన ఫండ్స్ యాభై ఐదు కోట్లు మరో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయించారు. అలా ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు ఈ ఫార్ములా ఈ రేస్ నిర్వహించేలాగా ఒప్పందం చేసుకున్నారు. సో ఇది నిబంధనలకు విరుద్ధం, అలా ట్రాన్స్ఫర్ చేసే హక్కు లేదు. కేవలం మంత్రి మౌఖిక ఆదేశాలతో అప్పటి అధికారులు ట్రాన్స్ఫర్ చేశారు, అమౌంట్ యాభై ఐదు కోట్లు చెల్లించారు. ఇది ఇలా జరగకూడదు. సో ఇలా జరగడం వెనుక పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగింది. సో ఇదంతా కూడా ఎన్నికలకు రెండు నెలల ముందు అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆ టైంలో జరిగింది. అంటే ఈ నిధులను ఎన్నికల్లో వాడుకోవడానికి, అక్రమంగా మళ్లించడానికి ఏమైనా ఉపయోగించుకున్నారేమో అనే ఆరోపణలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ municipal administration and urban development ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఇదిగో మాకు హెచ్ఎండిఏ పరిధిలో యాభై ఐదు కోట్లు మిస్యూజ్ అయ్యాయి, పలానా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఇవి నిబంధనలకు విరుద్ధం, దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి వాళ్ళు ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అప్పీల్ అథారిటీ అధికారిగా ఉన్న అరవింద్ కుమార్ గారిని విచారిస్తే, ఆయనకు నోటీసులు ఇచ్చి ఆయన విచారిస్తే ఆయనేమో చెప్పేశారు, స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు కేటీఆర్ గారు చెప్పడం వల్లనే ఇచ్చాను, కేటీఆర్ గారి ప్రెజర్ ఉంది అని. అంటే ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేటీఆర్ గారు దీనిలో కేటీఆర్ గారి పాత్ర ఏమిటి అనేది దీనిలో తెలిసిందనమాట, తేలింది. అప్పుడు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కేటీఆర్ గారు. సో అది జరుగుతున్నది వాళ్ళ ఆధ్వర్యంలోనే, ఆ శాఖ ఆధ్వర్యంలోనే. సో దీని మీద కేటీఆర్ గారి వాదన ఏంటి, బీఆర్ఎస్ వర్గాల వాదన ఏంటంటే, అసలు అది హెచ్ఎండిఏ అనేది ఇండివిజువల్ అథారిటీ, దానికి గవర్నమెంట్ పర్మిషన్ అవసరం లేదు, క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేదు, క్యాబినెట్లో అప్రూవ్ చేసి మాత్రమే యాభై ఐదు కోట్లు విడుదల చేయాలని రూల్ ఏమీ లేదు. వీళ్ళు అటానమస్గా ఇండివిజువల్ అథారిటీ కాబట్టి వీళ్ళు రిలీజ్ చేసుకోవచ్చు, వీళ్ళకి హక్కు ఉంది. దీన్ని క్వశ్చన్ చేసే హక్కు కూడా ఏసీబీకి లేదు. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు, కావాలని టార్గెట్ చేస్తున్నారు డైవర్ట్ చేయడానికి అనేది బీఆర్ఎస్ వర్గాల వాదన. లేదు లేదు ఆ యాభై ఐదు కోట్లు ఎలా ఇస్తారు, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉన్నప్పటికీ ఎటువంటి మౌఖిక మౌఖిక ఆదేశాలతో ఎలా ఇస్తారు? సో క్యాబినెట్ అప్రూవల్ ఉండాలి, ఆ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఉండాలి, ఆ డిపార్ట్మెంట్ నుంచి హెచ్ హెచ్ఎండిఏకి లేఖ రావాలి, హెచ్ఎండిఏ వల్ల దాన్ని బేస్ చేసుకొని రిలీజ్ చేయాలి. సో ఇక్కడ ఎక్కడా కూడా as per rule of law పాట ఫాలో అవ్వలేదు, గైడ్ లైన్స్ ఏమీ ఫాలో అవ్వలేదు, కాబట్టి ఇది మిస్యూజ్ అయినట్టే భావిస్తాము అని చెప్పి ఏసీబీ కూడా కేసును టైట్ చేసింది, ప్రభుత్వం కూడా కేసును టైట్ చేసింది, గవర్నర్ గారు కూడా విచారించడానికి అనుమతి ఇచ్చేశారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అదే చెప్పారు, విచారణ జరుగుతోంది, ఏసీబీ మేము దీనిలో చట్టానికి అనుగుణంగానే వెళ్తాం, చట్టం దాని పని చేసుకుపోద్ది, ఏం జరిగితే అదే జరుగుద్ది, అరెస్ట్ జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు అనేటట్టు ఇండైరెక్ట్గా చెప్పారనమాట. సో ఇది దీన్ని పొలిటికల్ కోణంలో చూస్తే పొలిటికల్ కోణంలో చూసే వాళ్ళు అలాగే చూస్తారు. ఇక్కడ రాజకీయానికి సంబంధించి ఏ విషయం మనం చెప్పినా సరే స్కామ్ జరిగింది జరగలేదా అని చెప్పేది మనం కాదు, కోర్టులు తేల్చాలి. ఇప్పుడు పోలీసులు అతన్ని అరెస్ట్ చేసినా, జైల్లో పెట్టినా, లేదా రిమాండ్ విధించినా కోర్టు అంతిమంగా ఇతను దోషి అని తేల్చాలి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఏసీబీ వాళ్ళు కోర్టుకి ఇవ్వాలి. ఇదంతా కూడా చాలా పెద్ద వ్యవహారం. సో ఈలోగా జరగాల్సిన రాజకీయం అయితే జరిగిపోద్ది. వీళ్ళేమో తప్పు చేయలేదంటారు, వాళ్ళేమో తప్పు చేశారంటారు. ఇది సంవత్సరాల తరబడి కొనసాగే కేసు. ఏదో నెల ఒక నెలలోనో రెండు నెలల్లోనో ఆరు నెలల్లోనో ఫైనల్ తీర్పులు వచ్చేసే కేసు అయితే కాదు, కొన్ని సంవత్సరాల తరబడి కొనసాగుతూనే ఉంటుంది. చూడండి, లాలూ ప్రసాద్ యాదవ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏళ్ళు ఆ టైంలో గడ్డి స్కామ్ చేస్తే ఒక పద్దెనిమిదేళ్ల తర్వాత ఆయన మీద ఆయనకు శిక్ష పడినట్టు, అలాగే జయలలిత సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడో మిస్యూజ్ చేస్తే ఆ తర్వాత ఎప్పుడో శిక్ష పడినట్టు, ఇవి కూడా అలాగే ఉంటాయి. ఇవి కోర్టుల్లో ప్రూవ్ చేయడం చాలా కష్టం అన్నమాట. సో నిబంధనలు ఏం చెప్తున్నాయి, దానికి వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇదంతా చూడాలి. సో ప్రస్తుతానికి తెలంగాణలో అయితే పొలిటికల్గా చాలా కాలం పాటు ఈ గొడవ కొనసాగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వర్గాలు రోడ్డు ఎక్కడానికి రెడీగా ఉన్నాయి.
రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుంది అని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు. కేటీఆర్ గారు అరెస్ట్ జరిగితే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామని వాళ్ళు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఏ విషయంలో తగ్గట్ల. అసలు అల్లు అర్జున్నే అరెస్ట్ చేసేంత అరెస్ట్ చేశారు ఆ కేసులో. అంటే ఎవరిని వదిలిపెట్టట్లా, ఏ స్థాయి వాళ్ళని వదిలిపెట్టట్లా. అటువంటిది ఒక రాజకీయ నాయకుడిని ఎందుకు వదులుతారు? అందులో ఒక రాజకీయ ప్రత్యర్థిని ఎందుకు వదులుతారు? అందులో ఒక రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అకారణంగా. రేవంత్ రెడ్డి గారిని ఈ కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో ఉండగా రేవంత్ రెడ్డి గారిని పదే పదే అరెస్ట్ చేయడానికి ట్రై చేశారు. రెండుసార్లు అరెస్ట్ కూడా చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది కాబట్టి వదిలిపెట్టరు, వదిలిపెట్టే అవకాశం అయితే లేదు. దాన్ని కక్ష సాధింపు అనుకోవచ్చు, లేదా చట్టం దానిపైన చేసుకుపోతుంది అని అఫీషియల్గా అయినా చెప్పుకోవచ్చు. ఎలా అనుకున్న వాళ్ళు అలా అనుకుంటారు. Thank you.